ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. రేపు మనకి 25/3/2024 రోజున మనకి హోళికా పూజ, అంటే హోళీ పండుగ. యాక్చువల్గా అది హోలీ పండుగ కాదండి, హేళిక అంటే ఒక రాక్షస సంహారము తర్వాత జరిగినటువంటి పండుగ. సో ఈ హేళిక సంబంధమైనటువంటి పండుగ గురించి మనం తర్వాత చెప్పుకుందాం. అయితే ఈ యొక్క పండగ రోజు నుంచి అంటే పౌర్ణమి అవుతుంది కదా, మరి పౌర్ణమి రోజుకి ముందుగా అంటే ఈ పౌర్ణమి నుంచి కానీ కొన్ని రాశుల వారికి ఎలా ఉంటుందని మన విజయభాస్కర్ గారు అని అటువంటి వ్యక్తి వరంగల్ నుంచి అడుగుతున్నారు. సో ఆ వ్యక్తికి, స్వామి రేపు పౌర్ణమి ఉంది కదా, పౌర్ణమి ముందుగా మేము కొన్ని ముఖ్యమైన పనులు అనుకుంటున్నాము, ఆ పనులు అవుతాయా మాకు అని అడిగారు. చూడండి, ఇలా నేనేం చేస్తున్నా అంటే ఆ వ్యక్తి అడిగిన ప్రశ్నను తీసుకొని మనం వాళ్ళ అనుమతితోనే, విజయభాస్కర్ గారు నేను వాళ్ళ అనుమతితోనే అతని పేరు నేను చెప్పడం జరుగుతుంది. అడిగిందంటే పౌర్ణమి ముందు రేపు మేము వచ్చేటువంటి మనకి మీన సంక్రమణ తర్వాత అని చెప్పారు కదండి, ఆ యొక్క నేను వీడియో చూశాను. మరి మీన సంక్రమణ తర్వాత జరిగినటువంటి ఈ యొక్క మనకి పౌర్ణమి ముందు ఉంటుంది కదా, మరి అప్పటి వరకు నాకు కొన్ని పనులు అనుకుంటున్నాను. వ్యాపార పరంగా కొత్త వ్యాపారము నా యొక్క మిత్రులతో ప్రారంభం చేయాలనుకుంటున్నాను. మిత్రులతో మంచిదా, లేదంటే నేను కుటుంబ సభ్యులతో వ్యాపారం చేయాలా, భూ వ్యాపారం చేయాలా, లేదంటే కన్స్ట్రక్షన్ వ్యాపారం చేయాలా, అలాగే ఆయిల్ వ్యాపారం చేయాలా అడిగారు. అంటే మూడు వ్యాపారాలు అతనికి అనుభవం ఉంది, వాటిలో అడిగారు. సో అలాగే అతను ఒక్కడే చెప్పడం ఎందుకు, ఆ ప్రశ్న సమాధానం అందరికీ చెప్పవచ్చుగా మనం అన్న భావనతో నేను 25వ తేదీ నేను మనకి జాతక చక్రాన్ని వేసుకొని నేను చూస్తున్నాను, అంటే గోచారంలో ఎటువంటి ఫలితాలు ఉన్నాయి అని తెలియడానికి మీ అందరి ముందుకు వచ్చాను. ఈ 25/3/2024 లోపు మనకి ఈ యొక్క లగ్నం, అంటే నేను ఉదయం 10 గంటలకు లగ్నం వేసుకున్నప్పుడు ఆ లగ్నం ఏమైంది అని అడిగితే ఇటు చూడండి మీరు, వృషభ లగ్నం అవుతోంది. వృషభ లగ్నాత్తు గురుడు 12వ ఇంట ఉన్నాడు. మరి ఏకాదశంలో రవి బుధుల యొక్క శుభయోగం బాగా ఉంది. మరి చాలా మంది అంటారు ఈ ఏకాదశంలో రవి బుధులు బాగా స్వామి మంచిదే, కానీ వెంటనే అనుకున్నాను మరి బుధుడు అక్కడ నీచగతుడు కదా. ఇప్పుడు ఇక్కడ బుధుడు నీచుడు, ఇప్పుడు నీచుడు చూడండి, ఇక్కడ బుధుడు నీచుడు అవుతున్నాడు. చూడండి ఇక్కడ నీచ స్థానంలో ఉన్నాడు. ఇతని వింశోక బలం 15.73 ఉన్నా అనే అవస్థలో ఇతను స్వప్నావస్థలో ఉన్నాడు. కాబట్టి బుధుడు ఇక్కడ అంతటి శుభ ఫలితాన్ని మనకు కలిగించాడు. ఈ బుధుడు ఇక్కడ మనకి శుభమైన ఫలితాన్ని కలిగించాడు. కారణం నీచస్థమైనటువంటి బుధుని వల్ల అటువంటి ప్రభావం ఏర్పడింది. మరి ఇతరత్ర అతనికి మరి అదే బుధుడు ఎక్కడున్నాడు అని అంటే నవాంశలో చూడండి ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ఇచ్చాను చూడండి, ఇక్కడ బుధుడు నీచ నవాంశలో ఉన్నాడు, కాకపోతే వర్గోత్తమాంశ పొందాడు. మరి లగ్నాత్తు ధన పంచమాధిపతి అయినటువంటి బుధుడు వర్గోత్తమాంశ పొంది ఏకాదశి ఉండడం వల్ల శుభ ఫలితాన్ని కలిగిస్తాడు. అంటే ప్రారంభంలో కొంత ఆటంకాన్ని కలిగిస్తాడు కాబట్టి వీరికి కన్స్ట్రక్షన్ సంబంధమైన వ్యాపారంలో లాభాన్ని కలిగిస్తాడు. అలాగే ఆయిల్ సంబంధమైన వ్యాపారంలో లాభాన్ని కలిగిస్తాడు. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని కలిగించాడు. కారణం ఏంటంటే రాహు యొక్క ప్రభావం కూడా అక్కడ ఉంటుంది కనుక ఈ రాహు యొక్క ప్రభావం చేత రియల్ ఎస్టేట్ బండి బలం అతనికి లేదు. అంటే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏమిటి అంటే ఖచ్చితంగా మీనరాశి వారికి కొత్త వ్యాపారం మంచిది. ఇది సూచన. మీనరాశి వారికి కొత్త వ్యాపారం అనుకూలంగా ఉంటుంది, ఖచ్చితంగా కలిసి వస్తుంది, అందులో సందేహం లేదు. ఎప్పుడు రేపు వచ్చేటువంటి 25 పౌర్ణమి లోపల ప్రారంభం చేసినటువంటి కొత్త వ్యాపారం ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మరి అలాగే మరి మేషరాశి వారిలో గురుడు ఉన్నాడు కదండి, గురుడు బలం సరిపోదంటే కొత్తగా వచ్చినటువంటి కొత్త వ్యాపారాన్ని మేషరాశి వారి కనుక ప్రారంభం చేస్తే ఆర్థిక నష్టాన్ని పొందుకుంటారు. ఇది కూడా మీకు సూచించబడుతుంది, గుర్తుపెట్టుకోండి. మరి స్వామి లగ్నం మారిపోతే ఎట్లా అండి? లగ్నం చెప్తున్నారు కదా, అందుకే లగ్నాన్నితో పాటు గ్రహ పరిశీలన పరిశీలించాలి తప్ప నేను గోచారంలో ఉన్నటువంటి రవి, బుధ, రాహు, గురువుల యొక్క ప్రభావాన్ని చూస్తున్నాను. లగ్నాత్తు గ్రహాల్ని పరిశీలించినప్పుడు ఓ వీళ్ళు ఇలా ఉన్నారు అన్నటువంటి భావనతో పెట్టుకున్నాను. 10ంటికి పెట్టాను. ఆ 10 గంటలకు వచ్చినప్పుడు యాక్చువల్గా నేను సూర్యోదయాన్ని పెట్టుకుంటా, కానీ అబ్బాయి అడిగిన ప్రశ్న నన్ను 10 గంటలకు అడిగాడు కాబట్టి 10 గంటల లగ్నం ప్రకారం చూశాను కాబట్టి అదే విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మరి అప్పుడు మీరు 8 గంటలకు వేసుకుంటే వేయంలో రవి ఉంటాడు కదండి అని అప్పుడు గోచార ఫలితాల్లో వాళ్ళను చొకాని కామెంట్ చేస్తాడు, మీరేం చెప్తున్నారో మీకన్నా అర్థమవుతుందా, మాకేం అర్థం కావడం లేదనేటువంటి ఉపన్యాసాలు కూడా వస్తాయి. అంటే ఇక్కడ గోచారంలో ఒకవేళ నేను 8 గంటల లగ్నం అంటే 8 గంటల లగ్నం వేసుకుంటే మేష లగ్నం అయినప్పుడు అప్పుడు 12వ స్థానంలో ఇక్కడ రవి బుధులు ఇద్దరు కూడా వేయంలో ఉంటారు కదా, రాహు కూడా వేయంలో ఉంటాడు కదా అన్నటువంటి ప్రశ్న ఉదయించవచ్చును. అందుకే ఏమంటా నేను గోచారమైనటువంటి ఫలితాన్ని తీసుకున్నాను. రవి ఎక్కడున్నాడు, బుధుడు ఎక్కడున్నాడు, గురుడు ఎక్కడున్నాడు అన్నటువంటి దాంతోనే నేను ఫలితాలు చెప్తున్నాను. ఈ విషయాన్ని ముందుగా గమనించే ప్రయత్నించండి. అప్పటికి కూడా మీకు బుధుడు తృతీయ షష్ఠాధిపతి అయి నీచబడ్డాడు కాబట్టి అక్కడ మీకు భూ సంబంధమైనటువంటి వ్యాపార లావాదేవీలు పనికిరావు. ఎందుకని రాహుగ్రస్త బుధుడు అనేవాడు మీకు నష్టాన్ని కలిగిస్తాడు. కానీ రవి వల్ల మీకు అక్కడ కూడా అంటే లగ్నంలో మీరు లగ్న ప్రకారం చెప్పిన రవి బలహీనుడు బలవంతుడు అవుతాడు కాబట్టి రవికి శుభయోగం కనుక రవి వల్ల మీకు ఇక్కడ చూడండి రవి మంచి బలాన్ని కలిగిస్తున్నాడు, శుభయోగాన్ని కలిగిస్తాడు. ప్లస్ మేషలగ్నం అనుకున్నప్పటికీ కూడా లగ్నాధిపతి కుజుడు ఏకాదశంలో ఉన్నాడు. అలాగే నవాంశాలకు వచ్చినప్పుడు కుజుడు ధనుర్నవాంశ పొందుకున్నాడు, అక్కడ కూడా మంచిదే. అక్కడ మేషలగ్నమైన లగ్నాధిపతి లాభంలో మంచివాడే. వృషభ లగ్నమైన లగ్నాత్తు మీకు దశమ స్థానంలో కుజుడు యోగకారకుడు అవుతాడు. అలాగే మీకు నవాంశలు చూసుకున్న మీకు కుజుడు ధనుర్నవాంశలు ఉన్నాడు కాబట్టి అక్కడ కూడా శుభయోగాన్ని కలిగిస్తాడనే విషయాన్ని గుర్తించండి. ఇక్కడ కుజుడు శత్రుక్షేత్రంలో ఉన్నప్పటికీ నవాంశ ఫలితం అనుకూలంగా ఉంటుంది కనుక కుజుడి వల్ల ఈ కన్స్ట్రక్షన్ వ్యాపారం లాభాన్ని కలిగిస్తుంది. ఇది తప్పకుండా మీరు గుర్తుంచుకోండి. అలాగే ఇక్కడ మరొక రాశి అయినటువంటి కన్యా రాశి వారి కూడా ఇతరుల సహకారం చేత ఇక్కడ చంద్రలగ్నం చంద్రలగ్నాతు ప్రకారంగా సప్తమ స్థానంలో రవి రాహుల యొక్క ప్రభావం చేత ఇతరుల యొక్క ప్రభావం భార్య తరపు బంధువులు కావచ్చు, లేదా తండ్రి నుంచి ఆస్తి సంక్రమించవచ్చు, లేదా ఆ తండ్రి ఇచ్చిన ఆస్తి ద్వారా ఏదైనా వ్యాపారం ప్రారంభం చేయడానికి అవకాశం కూడా ఉంటుంది, మిత్రుల సహకారం ఉంటుంది అన్న విషయాన్ని గుర్తించాలి. అలాగే మరొక రాశి వారికి ఇక్కడ రండి మీరు, ఇక్కడ కన్యా రాశి కదా, ఇప్పుడు మనం వృశ్చిక రాశి చూద్దాం. ఇది వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి నుంచి చతుర్థ స్థానంలో కుజుడు, చతుర్థ స్థానంలో శుక్రుడు, చతుర్థ స్థానంలో శని. ఎక్కడి నుంచి? వృశ్చిక రాశి నుంచి ఉండడం వల్ల మాతృసౌఖ్యం, వాహన యోగం. ఇక్కడ శని స్వక్షేత్రకారకుడు, శుక్రుడు మిత్రకారకుడు, కుజుడు మాత్రం శత్రుస్థానం ఉన్నాడు. కానీ ఈ రాశ్యాధిపతి కేంద్ర స్థానం పొందాడు కాబట్టి శుభకరాన్ని పొందుకుంటాడు. నవాంశ లగ్నంలో ఇక్కడ చూడండి, నవాంశ ఇక్కడ కుజుడు మీకు ధను నవాంశం చెప్పుకున్నాం కదా, కుజుని వల్ల ప్రయోజనం కూడా పొందుకుంటాడు. కనుక వీరికి మాతృ సంబంధమైనటువంటి బంధుమిత్రులతో శుభకరమైనటువంటి యోగాలు పొందుకోగలిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి కూడా అత్యంత అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పవచ్చును అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి నెగిటివ్ ఉండేటువంటి రాశులు ఏమిటి? రేపు వచ్చేటువంటి మదన పౌర్ణమి అంటారు దాన్ని, మదన పౌర్ణమి, కామదహన పౌర్ణమి, హోళికా పౌర్ణమి, హేళికా పౌర్ణమి అంటారు కదా. మరి ఈ రాశుల వారికి నెగిటివ్ ఫలితాలు ఎవరికి ఇస్తున్నాడండి అని అడిగితే తప్పకుండా మీరు చూసుకోవాల్సింది మకర రాశి వారికి కొద్దిగా ఇబ్బందికర వాతావరణం కలిగిస్తాడు. ఎందుకు? తృతీయస్థమైనటువంటి బుధుడు కొద్దిగా ఇబ్బంది కలిగిస్తాడు. ఎందుకు? భాగ్యస్థాన కారకుడైనటువంటి బుధుడు నీచబడడం అనేది కొంతవరకు ఇబ్బంది. ఎక్కడి నుంచి? చంద్రలగ్నం నుంచి, చంద్రరాశి నుంచి బుధుడు వీరికి, ఇగో ఇది బుధుడికి ఈ రాశి వారికి ఎవరికి, ఇది మకర రాశి కదా, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య. ఇది ఎన్నో రాశి అవుతుంది? 9వ రాశి. స్వరాశి నుంచి 9వ రాశి అయినటువంటి బుధుడు మీకు నీచలో ఉన్నాడు కాబట్టి విదేశాలకు వెళ్లే నిమిత్తమై, భాగస్వామి వ్యాపార నిమిత్తమై మీరు చేస్తున్న ప్రయత్నాల్ని నష్టాన్ని కలిగిస్తాడు. కాబట్టి ఈ రాశుల వారికి కష్టకాలంగా చెప్పబడుతోంది. అలాగే ఈ మకర రాశి వారితో పాటుగా ధనుసు రాశి వారికి కొంత నష్టాన్ని కలిగించే అవకాశాలు ఉంటాయి. ఎందుకు? ధనుసు రాశి వారికి రాహు బుధుల యొక్క ప్రభావం కొద్ది నష్టాన్ని కలిగిస్తుంది. ఎందుకు? నవాంశలో రాహు అనేవాడు కొద్దిగా మకరంలోనే ఉన్నాడు. ఈ మకరస్థ రాహు అనేది చూడండి, ఇక్కడ నవాంశలో ఈ యొక్క రాహు అనేవాడు సమస్థానంలో ఉన్నప్పటికీ ఎటువంటి శుభగ్రహ దృష్టి లేకుండా ఉన్నాడు. కనుక వీరికి ఇక్కడ రాహు వల్ల ప్రమాదము, అత్యాశ, ప్రలోభాలు ఉండవడం, లోభత్వము, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా లంచగొండలుగా పట్టుకునే అవకాశాన్ని కలిగిస్తాడు. కాబట్టి ఈ ధనుసు రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా కూడా చెప్పబడుతోంది. కొన్ని కొన్ని విషయాలు స్వామి మీరు మాస ఫలితాలు చెప్తున్నారు, అలాగే మీరు సంవత్సర ఫలితాలు బాగుందన్నారండి. మరి మొన్ననే చెప్పారు మీరు మాకు వచ్చే మార్చిలో బాగుందని చెప్పారు, లాస్ట్ వీక్ అద్భుతం అన్నారు, మరి ఇప్పుడు ఏంటండి ఇలా చెప్తున్నారని భయపడకండి. ఇక్కడ జాగ్రత్తలు పాటించమని చెప్పడం అంటే ఈ మదన అంటే కామ పౌర్ణమి హోళికా సంబంధించినటువంటి రోజు మధ్యలో అంటే మనకి మీన సంక్రమణ నుంచి ఈ యొక్క 25 march 2024 సోమవారం లోపు ఉన్నటువంటి గ్రహ గమనాలు గమనించినప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోమని చెప్పేటువంటి ఉద్దేశంతోనే తప్ప ఇంకోటి లేదండి. కాబట్టి పౌర్ణమి ముందుగా ఈ రాశుల వారు జాగ్రత్త అంటూ ఇందాక చెప్పిన రాశుల వారికి అద్భుతంగా ఉంది కాబట్టి శుభయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. దయచేసి వీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, 10 మంది చేసి సబ్స్క్రైబ్ చేయిస్తారని కోరుకుంటున్నాను. ఇటువంటి ధార్మికమైనటువంటి విషయాల గురించి తప్పకుండా అంటే ఈ 10 మందికి ఉపయోగపడేటువంటి ప్రశ్నలు అడిగితే తప్పకుండా చెప్పే ప్రయత్నం చేస్తారన్న విషయాన్ని గుర్తించండి. అంటే వాళ్ళు ఇందాక అడిగిన ప్రశ్న పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకుని జాతకంలో అడిగినప్పుడు ఈ విషయాన్ని వారి పర్మిషన్తో నేను అందరి ప్రేక్షకులకి చెప్పే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని గుర్తించండి. పర్సనల్ అపాయింట్మెంట్ కొరకు మన astro syndicate ఛానల్ని మీరు ఫోన్ నెంబర్ ఫాలో అవ్వండి, అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే మనకి వెబ్సైట్ ఉంది, గుర్తుపెట్టుకోండి. వెబ్సైట్ కూడా మీరు తప్పకుండా ఫాలో అవ్వచ్చు. వెబ్సైట్లో అనేక విషయాలు ఉన్నాయి, తప్పకుండా అవి కూడా వీక్షణ చేయొచ్చు అని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.